నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
జాబ్ రావటం అనేది ఒక ఎత్తు, డెఫినెట్ గా జాబ్ వస్తుంది ఎవరికైనా, వాళ్ళ వాళ్ళ ఇదిని బట్టి, వాళ్ళ వాళ్ళ చదువుని బట్టి, లేకపోతే వాళ్ళు చేసే పని బట్టి జాబ్ వస్తుంది ట్రై చేస్తే కరెక్ట్ గా. జాబ్ వచ్చిన తర్వాత పీస్ఫుల్ గా వెళ్ళాలి. మనం చేసేటటువంటి వర్క్ ఏదైతే ఉందో అది ప్రశాంతంగా వెళ్తే the best మనం ఇవ్వగలం. ప్రెషర్తో ఉంటే బా ఎందుకు వచ్చిందిరా బాబు ఇది అని చాలా చాలా చిరాకు కదా.
చిరాకు చిరాకుగా ఉన్నా కూడా ఇబ్బంది.
ఎందుకంటే ఒక రోజు రెండు రోజులతో అయ్యే పని కాదు జాబ్ అంటే. It is like a long term thing. So మరి ఈ అధికారులతో ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఉంటే కనుక అనవసరంగా జాబ్స్ మారటం, మళ్ళీ అక్కడికి వెళ్ళినా అక్కడేదో అధికారులతో ఇబ్బంది,
వన్ ఇయర్లో రెండు జాబులు మారినటువంటి వారు కూడా ఉన్నారు.
బాబా బాబా బా అది ఏదో ఊరికే మారిపోరు కదా, పరిస్థితులు అలా డెఫినెట్ గా ఇబ్బంది పెడుతూ ఉంటాయి.
విన్నారా?
ఈ అధికారులతో ఇబ్బంది నుంచి బయటపడాలి అని అంటే ఏదైనా చక్కటి రెమెడీ చెప్తారా మురళి గారు?
తప్పకుండా అమ్మా. ఇప్పుడు రెమెడీస్ అనేటువంటివి చాలా ఉన్నవి అని చెప్పి నేను చెప్తూ ఉన్నాను. ఒక లక్ష రెమెడీస్ దాకా ఉన్నవి. కానీ ఎవరి జాతక రీత్యా మాత్రము వారి దశ అంతర్దశలు. ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మొన్న ఒక కాల్లో రెండు వేల ఇరవై ఒకటిలో ఉద్యోగంలో నేను ఒక స్థానానికి బదిలీ అయి వచ్చాను. నా ఫ్యామిలీకి దూరం ఉన్నాను. తిరిగి మరలా నేను నా ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళాలి. ఎంత ప్రయత్నం చేసినా కూడా నాకు కుదరట్లేదు గురుగారు అంటాడు, అవ్వట్లేదు.
ట్రాన్స్ఫర్ అవ్వట్లేదు.
పాపం వాళ్ళ భార్య కూడా కాన్ఫరెన్స్లోకి వచ్చి ఇద్దరు లైన్లో ఉండి మాట్లాడారు. గురువుగారు దయచేసి మీరే ఏదైనా రెమెడీ చెప్పి మాకు ఎట్లయినా కావాలి అనేటువంటి విధంగా చెప్పడం జరిగింది వారు. అంటే మనం పని చేసేటువంటి ఇక్కడ ఒక విషయం ఏమిటి అంటే, మొన్న ఒక గ్రూప్లో వాట్సాప్లో ఒక మెసేజ్ రావడం జరిగింది. మీరు అంటే వర్క్లో మీకు మీ బాస్ నచ్చకున్నా లేదా వర్క్ నచ్చటం లేకున్నా మేము పనిచేస్తున్నాం అనుకునేటువంటి వారికట పర్సనల్ లోన్ తీసుకోండి, మీ బాస్ పై మీకు ఆటోమేటిక్గా ప్రేమ పెరుగుతుంది.
<laughs> నిజం నిజం.
అర్థమైందా? ఒక కార్ తీసుకోండి, కార్ లోన్ ఈఎంఐ కట్టాలి కదా, కనుక చచ్చుకుంటూ జాబ్కి వెళ్ళాలి.
ఆ ఈఎంఐ దృష్ట్యా ఆయన మీద ప్రేమ, జాబ్ మీద గౌరవం.
గుడ్ మార్నింగ్ సార్ అలా రా, అంతకుముందు వస్తున్నారు అనేటువంటి వారే నా ఇంటికి ఈఎంఐ ఈయన వల్ల వెళుతుంది కనుక సో గ్రేట్ ఈయనే ఆలోచన ఆటోమేటిక్గా వస్తుంది. అవునా కాదా? అంటే మనం పని చేస్తున్నాం, పని చేస్తలేమని కాదు చెప్తున్నా, ఎలాంటి సిచ్యువేషన్ ఉంటాయని చెప్పి గ్రూప్లో మెసేజ్ వచ్చింది.
బాగుంది జోక్. కరెక్ట్ కరెక్ట్.
కనుక ఒక దశ అనేటువంటిది ఉంటుంది. మనం ఎన్ని రోజులు ఎక్కడ పనిచేయాలి, ఎంతసేపు పనిచేయాలి, అంటే లైక్ ఎన్ని సంవత్సరాలు ఉండాలి. ఇప్పుడు ఇంటి ఇల్లు కట్టుకునే దశ ఉన్నదా, మాకు ఏ టైంలో కట్టుకుంటామంటారు. అమ్మ ఈ సమయం నుంచి ఈ సమయంలో ఇల్లు మీకు కట్టుకునేటువంటి యోగం ఉన్నది. యోగం లేకున్నా మనకు గోచారంలో గ్రహాలు మారుతూ ఉండేటువంటి సందర్భాలలో కూడా మనకు యోగం వస్తుంది, బట్ తీసుకోవచ్చును.
సర్వ యా
దానివల్ల కొంత ఎంతో కొంత ఇబ్బందులు అయితే ఉంటాయి. ఫుల్గా జాతకరీత్యా హండ్రెడ్ పర్సెంట్ బలం ఉంది అంటేనే అద్భుతం. కొంచెము బలం ఉంది అనుకుంటే కొంత ఏవో ఏవో అది మనం చెప్పలేం అట్లా అలాంటి సిచ్యువేషన్స్. ఇక ఆ రకంగానే జాతకంలో ఇప్పుడు వీరు ఈ యొక్క ఉద్యోగంలో ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు, ఈ పరిస్థితి నుండి ఎప్పుడు అధిగమిస్తారు, ఎప్పుడు బాగుంటుంది అనేటువంటిది కళ్ళు మూసుకొని కూడా వీరి చార్ట్ను ఇమాజినేషన్ చేసుకొని చెప్పేయచ్చు. వీరి డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ఇచ్చేస్తే వినరా. చాలా లైవ్లో కూర్చుని పెట్టి చెప్పాము మనము, కాల్స్ కూడా మాట్లాడాము. ఈ మధ్యలో మాట్లాడటం లేదు, <laughs> డైరెక్ట్ లైవ్ కాల్స్. బట్ అంటే చెప్తున్నా, లైవ్లో మాట్లాడినటువంటి కాల్స్ వారి జీవితంలో ఎగ్జాక్ట్గా గడిచింది, నడుస్తుంది, జరగబోయేది చెప్పినటువంటి సందర్భాల్లో భాగంగా.
లైవ్ కాల్స్ అంటే లైవ్లో జాతకాలా?
ఇక మీరు అడిగినటువంటి ఈ యొక్క అధికారుల నుండి ఇబ్బందులు కానీ, అధికారుల నుండి కాస్త చికాకులు కానీ, చివాట్లు కానీ, ఇలాంటి సిచ్యువేషన్స్లో తప్పకుండా కూడా వీరు ఏం చేయాలి అంటే ఒక ఎరుపు రంగు, గులాబీ రంగులో ఉండేటువంటి త్రాడును సా ఒకటి వీరు పర్చేస్ చేసుకోవాలి. రెడ్ రిలేటెడ్ కానీ లేదా గులాబీ రంగులో ఉండేటువంటిదైనా, గులాబీ రంగులో ఉండేటువంటి ఇప్పుడు ఈ కంకణాల దారము ఇట్లా ఉండేటువంటిది దొరుకుతాయి మనకు, గులాబీ రంగులో ఉండేది. ఆ గులాబీ రంగులో ఉండేటువంటి యొక్క త్రాడును ఎవరైనా బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళినా లేదా మీరే దానికి ఏం చేయాలంటే ఒక ఆదివారం రోజు కానీ, కృత్తికా నక్షత్రము, ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రము ఉన్న రోజు మీరు ఏం చేయాలంటే ఉదయం సూర్యోదయము కంటే ఈ సూర్యోదయముకు ఒక నలభై ఐదు నిమిషాల సమయంలో ఈశ్వరుని యొక్క ఆలయానికి వెళ్ళి ఈ గులాబీ రంగు ఉండేటువంటి యొక్క థ్రెడ్ త్రాడును తీసుకువెళ్ళి శంకరుని దగ్గర పెట్టేసి చక్కగా కూడా కుదిరితే అభిషేకము లేదా కొన్ని నీళ్లు పోసినా చాలా ఆయనకు పాపం. తనికెళ్ళ భరణి గారు చెప్పారు కదా, కొన్ని నీళ్ళు పోస్తే ఖుషి అవుతుంది పాటలో.
నిజమే, తండ్రి కదా, ఏం కోరుకుంటాడు ఆయన?
కనుక ఆ విధంగా ఆ విధంగా తనకు కొన్ని నీళ్లు పోసేసి మనసులో ఉండేటువంటి కోరికను తనకు చెప్పండి. కేవలము అక్కడ ఖచ్చితంగా స్వామివారి యొక్క చేతిలో మీ యొక్క ఈ త్రాడు ఉన్నది, కంకణాల దారం ఉంది, తప్పకుండా నాకు రక్ష కల్పించు, నన్ను కాపాడు, ఇంతే.
మరొకరు కెంపు ఉంగరం కానీ లేదా లైక్ కెంపు కానీ ఇంకా ఎన్నో చెప్తారు. కానీ ఎవరి పరిస్థితి వారిది. ఇప్పుడు కెంపు ఉంగరం కొనలేని వారిది ఏమిటి పరిస్థితి?
అవునండి.
కనుక
కానీ కెంపు అందరికి పడచ్చు, పడకపోవచ్చు.
అది కనుక తప్పకుండా ఈ నక్షత్రాలు ఉండేటువంటి రోజు మీరు కేవలం ఈ యొక్క త్రాడు తీసుకువెళ్ళి, అయితే ఇక్కడ దీన్ని అభిమంత్రించాలి. శంకరుని దగ్గర నుంచి నమస్కారం చేసుకొని దీన్ని తీసి చక్కగా కూడా ఈ విధంగా మీరు చక్కగా కూడా దొరుకుతవి ఖచ్చితంగా మార్కెట్లో. లేదా గులాబీ రంగులో ఉండేటువంటి ఒక దారాన్ని తీసుకోండి. దారాన్ని తీసుకొని దాన్ని ఒక ఐదు పోగుల లేదా తొమ్మిది పోగుల చేసుకోండి. చేసుకొని చక్కగా కూడా ఈశ్వరుని దగ్గర పెట్టేసి దాన్ని తీసుకొని దీనికి ఇట్లా ముడి వేయండి. ఆం భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్.
ఒక ముడి,
భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్.
రెండు,
భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఈ విధంగా సుమారుగా ఏడు నుండి తొమ్మిది ముడులు వేయండి. ఎందుకంటే కొందరు ఆగం ఆగంలో తొందర తొందరలో కొంచెం దూరం దూరం వేస్తే ఏడే కావచ్చు, మేబీ కొంచెం దగ్గర దగ్గర వేసుకుంటే తొమ్మిది అయినా పర్వాలేదు.
అవునా,
ఏడు కానీ తొమ్మిది కానీ ముడులు వేసిన తర్వాత చక్కగా దీనిని మరలా ఒకసారి ఈశ్వరునికి తాకించేసి తీసుకొని అక్కడ ఉండేటువంటి పూజారులు కానీ దేవాలయంలో, లేదా మీ భార్య కానీ, లేదా మీ యొక్క అమ్మ కానీ వారితో ఇది కట్టించుకునే ప్రయత్నం.
కట్టించు.
ఒకవేళ నాన్నగారు ఉంటే నాన్నగారితో అయినా కూడా కట్టించుకునే ప్రయత్నం చేయండి. తాతగారు ఉంటే మీరు ఇంకా అదృష్టవంతులు, ఎందుకంటే ఇక మాకు తాతలు లేరు కనుక వారితో కట్టించుకోండి.
రైట్ రైట్,
పెద్దలు ఇంట్లో ఎవరైతే పెద్దనో వారితో కట్టించుకునేటువంటి ప్రయత్నం చేయండి.
వాళ్ళతో.
అటువంటి రోజు ఈ పరిహారం పాటించండి, సూపర్ రిజల్ట్ ఉంటుంది
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. నెలలో మూడు నక్షత్రాలు వస్తాయి కాబట్టి చక్కగా నెలలో ఏదో ఒక రోజును వినియోగించుకుని ఖచ్చితంగా ఇది చేసుకుని అధికారుల మన్ననలను పొందుతూ, వాళ్ళ మన్ననలు ఉంటే హ్యాపీ కదా, అంతకంతకి మనం పైకి ఎదుగుతూనే ఉంటాం.
ఖచ్చితంగా.
అండ్ ప్లస్ మనకి పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. పీస్ ఆఫ్ మైండ్తో వర్క్ చేయడం is matters. ఇప్పుడు ఇవాళ రేపు అది లేకనే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బందుల నుంచి మన వాళ్ళు బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతమైనటువంటి రెమెడీ చెప్పారు. కృతజ్ఞతలు మురళి గారు.
Thank you అమ్మ.
నమస్తే.
మహా.